భారతీయ చలనచిత్ర పరిశ్రమలో బాక్సాఫీస్ లెక్కలు పూర్తిగా మారిపోతున్నాయి. మార్చ్ 19, 2026న విడుదల కాబోతున్న Dhurandhar 2పై నెలకొన్న అంచనాలు సాధారణంగా లేవు. ఇది కేవలం ఒక సినిమా సీక్వెల్ మాత్రమే కాదు, రాబోయే రోజుల్లో ఇండియన్ సినిమా స్టామినాను ప్రపంచానికి చాటి చెప్పే ఒక భారీ విజువల్ వండర్. ప్రస్తుతం ట్రేడ్ వర్గాల్లో వినిపిస్తున్న బోల్డ్ ప్రెడిక్షన్ చూస్తుంటే ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర ఒక సరికొత్త సునామీని సృష్టించడానికి సిద్ధంగా ఉందని స్పష్టమవుతోంది. ప్రధానంగా Dhurandhar 2 పెట్టుకున్న టార్గెట్ చిన్నది కాదు. భారతీయ సినిమా చరిత్రలోని అత్యధిక వసూలు రాబట్టిన దంగల్, బాహుబలి 2 చిత్రాల లైఫ్ టైం కలెక్షన్లను దాటేసి ఇండియన్ బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్గా నిలవాలనేది దీని లక్ష్యం. గతంలో ఏ సినిమాకు సాధ్యం కాని రీతిలో అంచనాలు ఉండటం, పాన్ ఇండియా స్థాయిలో ఏర్పడిన బజ్ చూస్తుంటే ఈ సినిమా పాత రికార్డులన్నింటినీ తుడిచిపెట్టేయడం ఖాయమని అర్థమవుతుంది. ఈ భారీ అంచనాలకు ప్రధాన కారణం ధురంధర్ మొదటి భాగం సాధించిన విజయమే. మొదటి భాగం ఏకంగా 1250 కోట్ల మార్కును దాటడానికి సిద్ధంగా ఉండడంతో సీక్వెల్పై నమ్మకం రెట్టింపయింది. సాధారణంగానే సూపర్ హిట్ సినిమాల సీక్వెల్కు ఓపెనింగ్స్ భారీగా ఉంటాయి. ఈ లెక్కన చూస్తే మొదటి భాగం సృష్టించిన ఇంపాక్ట్ వల్ల Dhurandhar 2 Box Office దగ్గర కనీ విని ఎరగని ఓపెనింగ్స్ రాబట్టడం గ్యారంటీగా కనిపిస్తోంది. అంతేకాకుండా మరొక ప్రతిష్టాత్మక చిత్రం రామాయణం ప్రేక్షకుల ముందుకు రానుంది. Dhurandhar 2 Box Office దగ్గర 2000 కోట్ల క్లబ్లో చేరడమే లక్ష్యంగా పెట్టుకుంది. ఇప్పటి వరకు భారతీయ సినిమా కళలో కూడా ఊహించని ఈ మ్యాజికల్ ఫిగర్ను టచ్ చేయడం ద్వారా కమర్షియల్ సినిమా స్థాయిని ఇది మరో మెట్టు ఎక్కించబోతోంది. ఇది కేవలం కలెక్షన్ల వేట మాత్రమే కాదు, భారతీయ సినిమా మార్కెట్ పరిధి ఎంతలా విస్తరించిందో చెప్పడానికి ఒక ఉదాహరణ. చివరగా మార్చ్ 19, 2026 అనే తేదీ కోసం కోట్లాది మంది సినీ అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. కంటెంట్ ఏమాత్రం పాజిటివ్ టాక్ తెచ్చుకున్నా Dhurandhar 2 సాధించే రికార్డుల భవిష్యత్తులో మరే సినిమాకు అందనంత ఎత్తులో ఉంటాయి అనడంలో సందేహమే లేదు. బాహుబలి, కేజీఎఫ్ వంటి సినిమాల తర్వాత ఆ స్థాయి మాస్ హిస్టరీని క్రియేట్ చేయబోతున్న ఈ చిత్రం ఇండియన్ సినిమా చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించబడే రోజు ఎంతో దూరంలో లేదు.